This is Dr. B. Amulya Keerthi, consultant obstetrician and gynecologist from LifeSpring Hospital, Kukatpally. So pregnancy వచ్చాక పేషెంట్ అడిగే ఫస్ట్ క్వశ్చన్ ఇది: ప్రెగ్నెన్సీలో ఎలాంటి డైట్ తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ అవాయిడ్ చేయాలి, ఎలాంటి food is healthy for my baby అనేది one of the most important question that every pregnant women asks. So let's discuss what a balanced diet is in pregnancy. So ప్రెగ్నెన్సీలో అనేది మనకి నార్మల్ ఫుడ్ కంటే 300 క్యాలరీస్ ఎక్కువ ఇంటేక్ అనేది అవసరం. బ్యాలెన్స్ డైట్ అంటే it has to have enough quantities of carbohydrates, proteins, fruits, vegetables, nuts and dairy. So carbohydrates వచ్చేసి మనం తీసుకునే normal rice, wheat, whole grains అంటే పొట్టు తీయని ధాన్యాలు లైక్ మిల్లెట్స్. ప్రోటీన్స్ వచ్చేసి వెజ్ సోర్సెస్ మనకి పప్పులు అంటే దాల్స్, నెక్స్ట్ చిక్కుళ్ళు లైక్ పీనట్, రాజ్మా, ఇవన్నీ మనకి ప్రోటీన్ సోర్సెస్ వెజిటేరియన్స్కి. నాన్ వెజిటేరియన్స్కి వచ్చేసి మీట్ మంచి సోర్స్ ఆఫ్ ప్రోటీన్, ఎగ్స్ కూడా high source of protein. So ఇవి మనకి protein sources. And next coming to fruits. ఫ్రూట్స్లో ఎలాంటి ఫ్రూట్స్ అయినా తీసుకోవచ్చు, ఎనీ సీజనల్ ఫ్రూట్స్ అయినా తీసుకోవచ్చు. ఒక రా పపాయ మాత్రం అవాయిడ్ చేయాలి in early stages of pregnancy, because దానివల్ల అబార్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. Other fruits, especially whole fruits, juices కంటే హోల్ ఫ్రూట్ తీసుకోవడం is better, because దాంట్లో హై ఫైబర్ డైట్ ఉంటుంది కాబట్టి. Next coming to vegetables. అన్ని వెజిటబుల్స్ మనం డైట్లో ఇంక్లూడ్ చేయొచ్చు, ఎస్పెషల్లీ గ్రీన్స్ అంటే డార్క్ గ్రీన్స్ లైక్ ఆకుకూరలు, లైక్ స్పినాచ్, ఇవన్నీ ఇంక్లూడ్ చేస్తే మంచిది. నట్స్ సచ్ యాజ్ వాల్నట్, బాదాం, కాజు ఇవన్నీ కూడా హెల్దీ అంటే ఇవి కూడా డైట్లో ఇంక్లూడ్ చేయాలి. నట్స్లో హెల్దీ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి ఉంటాయి, which are very essential for healthy growth of the baby. And enough dairy also should be included in the diet. At least 2 glasses of milk is required in pregnancy, ఎందుకంటే మిల్క్లో హై క్వాంటిటీస్ ఆఫ్ కాల్షియం ఉంటుంది కాబట్టి. జనరల్గా ప్రెగ్నెన్సీలో తీసుకునే ఫుడ్లో ఫుడ్ కొంచెము స్పైస్ తగ్గించాలి, సాల్ట్ క్వాంటిటీ తగ్గించాలి, ఆయిలీ ఉండొద్దు అండ్ ఎస్పెషల్లీ ప్రాసెస్డ్ ఫుడ్ అనేది అవాయిడ్ చేయాలి. అవుట్ సైడ్ జంక్ ఫుడ్ కూడా అవాయిడ్ చేయాలి. ప్రెగ్నెన్సీలో కాఫీ లెవెల్స్ అంటే కెఫీన్ లెవెల్స్ అనేది కూడా తగ్గించాలి. ఆల్కహాల్ అనేది అసలు తీసుకోవద్దు ప్రెగ్నెన్సీలో, because దానివల్ల బేబీ గ్రోత్ అనేది ఎఫెక్ట్ అవుతుంది. ప్రెగ్నెన్సీలో చాలామంది కంప్లైంట్ చేసేది ఏంటంటే ఎసిడిటీ అనేది చాలా పెరిగిపోతుంది, ఆ రిఫ్లక్స్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇది అవాయిడ్ చేయడానికి ఇంతకుముందు చెప్పినట్టే ఇంకా స్పైసీ ఫుడ్ తగ్గించాలి. అండ్ ఫుడ్ అనేది మనము తీసుకునే మీల్స్ స్ప్లిట్ చేసి తక్కువ క్వాంటిటీస్లో తీసుకోవాలి, but at more frequent intervals. ఇలా చేస్తే అసిడిటీ రిఫ్లెక్స్ అనేది కొంచెం తగ్గుతుంది. Sleeping after food is not good.
Because దానివల్ల కూడా ఎసిడిటీ అనేది పెరుగుతుంది. ఇంకొక కామన్ కంప్లైంట్ వచ్చేసి కాన్స్టిపేషన్. చాలా మందికి ప్రెగ్నెన్సీలో కాన్స్టిపేషన్ కంప్లైంట్ చేస్తారు. సో వీళ్ళు తీసుకోవాల్సిన డైటరీ రిక్వైర్మెంట్స్ ఏంటి అంటే, ఒకటి high fiber diet like oats, vegetables, fruits ఎక్కువ తీసుకోవడం వల్ల కాన్స్టిపేషన్ అనేది తగ్గుతుంది. And more importantly water intake అనేది మంచిగా ఉండాలి. వాటర్ ఇంటేక్ ఒకటి అండ్ హై ఫైబర్ డైట్ అనేది దీనివల్ల కాన్స్టిపేషన్ తగ్గుతుంది. సో ప్రెగ్నెంట్ ఉమెన్ ఎలా తినాలి, ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తా. మార్నింగ్ పేషెంట్ లేవగానే she can have breakfast at around 8 to 9. ఆ టైంలో నార్మల్గా తీసుకునే బ్రేక్ఫాస్ట్ తీసుకోవచ్చు. ఆఫ్టర్ that ఒక 2 to 3 hours gap తర్వాత ఒక గ్లాస్ ఆఫ్ మిల్క్ తీసుకోవచ్చు. And or any snack, any fresh fruits అయినా, లేకపోతే బౌల్ ఆఫ్ స్ప్రౌట్స్ అయినా, లేకపోతే ఒక బాయిల్డ్ ఎగ్ అయినా. After that at around 2, 2:30 she can have her lunch. Lunch తర్వాత మళ్ళీ 5 o'clock ఆ టైంకి మళ్ళీ ఒక snack. Same, it can be a boiled egg or it can be a fruit bowl, it can be sprouts, nuts తీసుకోవచ్చు. అండ్ నైట్ డిన్నర్ చేయాలి. Dinner should be early, preferably at around 7 to 8. And night పడుకునే ముందు మళ్ళీ ఒక గ్లాస్ ఆఫ్ మిల్క్. ఇలా తీసుకోవడం వల్ల అసిడిటీ అనేది తగ్గుతుంది అండ్ బేబీకి అందవలసిన ఫుడ్ కూడా కరెక్ట్గా అందుతుంది. Some of the important foods that should be taken in pregnancy: egg తీసుకునే వాళ్ళు ఎగ్స్ అనేవి తీసుకోవచ్చు, because egg is a high source of protein. ప్రోటీన్తో పాటు మనకి వేరియస్ మల్టీవిటమిన్స్ ఉంటాయి అండ్ ఎస్పెషల్లీ కోలిన్ అనేది ఉంటుంది, which helps in baby development. Curd అనేది అస్సలు అవాయిడ్ చేయొద్దు, తీసుకోవాలి, because it's acts as a probiotic also and healthy bacteria అనేది డెవలప్ అవుతుంది గట్లో. దీంతో పాటు it is a high source of calcium. Sweet potatoes అనేవి కూడా high source of beta carotene and very healthy. Fish తీసుకోవడం కూడా హెల్దీ అండి. బట్ ఒకటి కేర్ఫుల్ ఉండాల్సింది ఏంటంటే అన్కుక్డ్ ఫిష్ అని మాత్రం అస్సలు తీసుకోవద్దు. Fish has to be cooked properly, because ఫిష్లో, especially salmon ఫిష్లో omega 3 fatty acids అనేవి ఉంటాయి అండ్ డిహెచ్ఏ కూడా ఉంటుంది, which is very helpful for the baby. ఇందాక చెప్పినట్టే especially greens, dark greens like spinach ఇవన్నీ తీసుకోవాలి. దాంతోపాటు బ్రోకోలీ కూడా హెల్ప్ఫుల్, ఎందుకంటే దీంట్లో మనకి వేరియస్ మల్టీవిటమిన్స్ ఉంటాయి, ఫోలేట్ ఉంటుంది. Berries such as raspberry, blueberry ఇవి కూడా చాలా హెల్దీ. హోల్ గ్రెయిన్స్ అంటే పొట్టు లేని ధాన్యాలు లైక్ మిల్లెట్స్ ఇవి కూడా చాలా హెల్దీ అండి, ఎందుకంటే దాంట్లో చాలా హై అమౌంట్ ఆఫ్ ఫైబర్ ఉంటుంది అండ్ అలాగే విటమిన్ బి కూడా ఎక్కువ ఉంటుంది. అవకాడోస్ కూడా చాలా హెల్దీ. అవకాడోస్లో కూడా మనకి vitamin C, folate and healthy fatty acids అనేవి ఉంటాయి, which is very helpful for the baby. అలాగే డ్రై ఫ్రూట్స్లో కూడా మనకి వేరియస్ మల్టీవిటమిన్స్ ఉంటాయి. సో డ్రై ఫ్రూట్స్ కూడా మనం ఖచ్చితంగా యాడ్ చేయాలి డైట్లో. And lastly water content. Water content అనేది చాలా ఎక్కువ ఉండాలి. At least 8 to 11 glasses of water అన్న తీసుకోవాలి. Especially during summer water intake అనేది చాలా ఇంపార్టెంట్.
మరిన్ని ఆసక్తికరమైన కథనాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.